పని ఆమె అయితే ఇంకా పెట్టుకోలేదు. చూసారు కదా ఇన్ని గిన్నెలు అయితే ఉన్నాయి అనమాట. ఏం పని చేయదు, ఎప్పుడు మీరే చేస్తారని మా వారిని అంటూ అంటారు. ఇంట్లో గిన్నెలు, పిల్లలు రెడీ చేయడం, బాక్సులు కట్టడం, ఇవన్నీ ఎవరు చేస్తున్నారని నా పని నేను చేసుకోకపోతే మీరు ఏమైనా వచ్చి చేస్తున్నారా? చేయట్లే కదా.
ఓకే అండి, ముందుగా రైస్ తీసుకున్నాము టూ గ్లాసెస్. ఓకేనండి, టూ గ్లాసెస్. ఇందులో సాజీరా వేస్తున్నాను ఒక స్పూను, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, లవంగ, యాలక, దాల్చిన చెక్క ఇలాంటివన్నీ కూడా మీరు వేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్నీ. సో అంటే పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని. మమ్మీ మమ్మీ ఎత్తేసింది మమ్మీ. యాలకులు లేవా సొంత? ఉన్నాయి, లోపల ఉన్నాయా? మీ యాలకులు లేవేమో అనుకున్నానండి, ఉన్నాయి. రెండు యాలకులు. వెజ్ దానికి కొంచెం బిర్యానీ ఆకు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఓకే, కొంచెం దీంట్లో నెయ్యి యాడ్ చేసుకుంటాను నేను.
స్పూన్ ఉందా దాంట్లో?
ఇక్కడ ఉందిగా కొంచెం చిన్న స్పూన్ నెయ్యి ఇప్పుడే పూర్తి దింపాలండి. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆన్ చేద్దాము. సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ ఎలా వేసుకోవాలంటే మనకి ఉప్పు ఉప్పుగా ఉండాలి వాటర్, అప్పుడే మనకి బిర్యానీ పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. వాటర్ చాలా ఉప్పు ఉప్పుగా ఉండాలి. ఏంటి ఎవరు వచ్చినట్టు అనిపిస్తుంది బయట.
గాలి వస్తుంది.
మా సునీత అండి సౌండ్ చేస్తుంది అనుకో. ఈ గిన్నె కవిత కోది తీసుకొచ్చాం, మాకు ఇక్కడ గిన్నెలు ఇంత పెద్ద గిన్నె అవైలబుల్గా లేదు అందుకని. సో సా వాటర్ కొంచెం టేస్ట్ చేయాలండి. ఉప్పు ఉప్పుగా ఉంది. సో మనకి పర్ఫెక్ట్గా ఉందన్నమాట. స్టవ్ ఆన్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు మీకు వెజిటేబుల్స్ చూపిస్తాను. ఆలు, క్యారెట్, టమాటో, ఉల్లిపాయలు, ఇంకా మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా లేవా దీంట్లో? లేవు.
వేస్తా.
అండ్ అలాగే కొత్తిమీర, పుదీనా. ఓకేనండి.
నేను చే అలాగే పెరుగు, పసుపు, ధనియాల పొడి, కారము, ఉప్పు, గరం మసాలా ఇవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. అటుపక్క రైస్ బాయిల్ అవుతుంది కదా, ఇటుపక్క మనం ఈ ముక్కల్ని మనం కలిపేసుకుందాము. ఇది దమ్ బిర్యానీ అండి అనుకోండి, వెజ్ దమ్ బిర్యానీ లాగా సేమ్ మనం నాన్ వెజ్ ఎలా చేస్తాం అలాగా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తారు. నేను ఇది నేను చేసే విధానం. పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. మళ్ళీ పైన కూడా రైస్ మీద కూడా వేసుకోవచ్చు కొత్తిమీర కొంచెం. పుదీనా పుదీనా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు అది కూడా తీసుకుంటున్నాను. పెరుగు ఇది ఏమిటి, ఇది కొంచెం పెరుగు ఇచ్చింది
పెరుగు పెరుగు చేస్తామంటున్నారు. ఆ కింద ఉందండి కడగ
లేదా పెరుగు?
పెరుగు ఇందాక తోడేసాలి, చేసి అక్కడ ఉన్నా.
అయ్యో నిన్నటి దాకా ఉందండి పెరుగు. పెరుగు ఉందంటే నేను ముందుకొచ్చా. పెరుగు కంపల్సరీ కావాలి.
చేస్తాను.
ఉప్పు కారం ఇవ్వు.
మళ్ళీ ఇప్పుడే తోడుకున్నది
వద్దొద్దు, దాన్ని చెడగొట్టు.
ఉల్లిగడ్డ చేసేదాన్ని
అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
పట్టాలి నిండుకుంది అల్లం వెల్లుల్లి పేస్ట్.
మసాలా కారం ఇవ్వు.
సాల్ట్,
ఈ అల్లం వెల్లిపాయల పేస్ట్లో పెరుగు ఇది కొంచెం వేసుకుంటున్నాను.
నార్మల్ కారం ఉందా?
అది కూడా నార్మల్ కారం, మసాలా కారం,
పసుపు,
ఉప్పు అండి. ఇది ఆల్రెడీ వాటికి వేసుకున్నాం కాబట్టి వీటికి ఎంత సరిపోద్ది అంత ఉప్పు మాత్రం వేయాలి. ఇది వచ్చేసి మసాలా కారం,
అది కాదు ఇది కారం.
అదే ఇది ఒక స్పూన్ వేసుకుంటాం ఘాటు కోసం. ఇది మసాలా కారం, పెరుగు వేసుకోవాలి. ఓకేనండి, ఈ పెరుగు కూడా వేసుకున్నాక మనం కలుపుకోవాలి. పెరుగు వేసుకొని కొంచెం నూనె వేసుకొని కలుపుకోవాలి. ఇంకోటి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ చేసుకోవాలి. టమాటాలు పుల్లగా ఉంటే నిమ్మకాయ అవసరం లేదు.
కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి, చేసుకుంటాను. మసాలా కారం వేసుకున్న విడిగా ధనియాల పొడి మసాలా, మా ఇంటి మసాలా కూడా వేసుకుంటాను నేను. ఇది రెగ్యులర్గా చేసుకున్న మసాలా పొడి. ఇది ఒక స్పూను. కొంచెం పెరుగు వేస్తున్నాను.
అవునా? ఎక్కడ? బాగున్నారా?
అనాన్ అనాన్ డాబా మీదకి ఎవరు వెళ్ళారు? అవునా, సో పెరుగు కలుపుకున్నాను అండి. మన ఆనియన్స్ వేడి చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వేస్తాను. కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. అక్కడ ఆయిల్ వేయించులో ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుతున్నాను. ఓకే అండి, ఇప్పుడు మనం దీన్ని ఫ్రైడ్ ఆనియన్స్ చేసేసుకున్నాను. దేని మీద వేసాను చేస్తాను, మూత మీద వేసాను ప్లేట్ అనుకుని చూడండి. సో ఇప్పుడు దీంట్లో మనం వేడివేడి ఆయిల్ ఉంది కదా, వీటిని వేయించిన ఆయిల్ దీని మీద వేసేస్తా. ఇది వేడి ఆయిల్ అండి.
పచ్చడి పట్టుకుపోయారా?
ఓకే, కొంచెం క్రష్ ఆనియన్స్ నలిపి వేసేస్తున్నా. ఇంకొన్ని రైస్ మీద వేస్తా ఇవి. ఓకేనా? ఇప్పుడు మనం రైస్ చూద్దాం. ఒకసారి రైస్ని చూసుకోండి. ఆల్మోస్ట్ రైస్ ఇక్కడ మనకి నైంటీ పర్సెంట్ వరకు ఉడికితే ఇంకా బాగుంటుందండి. ఇంకా ఉడకాలి. నేను అలా అలా చేసుకుంటాను, కొంచెం సెవెంటీ పర్సెంట్ చేసుకుంటారు కొందరు. నాకు నైంటీ పర్సెంట్ వరకు ఉడికితే బాగుంటుంది, ఇష్టం. ఒక్కసారి రైస్ చూద్దామా?
సుంత ఏంటి సుంత ఎంత పోసావు రైసు?
రెండు గ్లాసులు,
చాలా ఎక్కువైంది ఏంటి?
అరకిలోకి ఎక్కువే ఉంది. రెండు గ్లాసులు అంటే మేము ఎలా కూడా తక్కువ ఉంటుంది అందుకోసం.
కరెక్ట్గా ఎన్ని గ్లాసులు పోసావు? ఎన్ని గ్లాసులు నీళ్ళు పోసావు?
రెండు గ్లాసులు అగో రెండు గ్లాసులు, రెండు గ్లాసులు,
ఎన్ని గ్లాసులు నీళ్ళు పోసావు?
ఆరు గ్లాసులు వాటర్ పోసా.
అవునా, ఇంకెక్కువైంది.
ఏం కాదు, మన కోసమే.
మూడు గ్లాసులు పోస్తే కిలో.
ఒకవేళ బాగుంటుందేమో అన్న.
అలా అని కాదు, రైస్ ఉడకాలి కదా మనకి ఎంతవరకు.
అవునా? అంటే ఎంత క్వాంటిటీ ఉంటే అంత ఉడికిద్దా క్వాంటిటీ రైస్?
ఉమ్? ఉమ్. వాటర్ తక్కువయ్యాయండి, మీకు కొంచెం ఎక్కువ పోసుకొని. మా సుంతా పోసింది, నాకు తప్పు కాదు.
ఏంటి రెండు గ్లాసులు ఆరు గ్లాసులు?
ఎక్కువైపోయింది, ఇంకొక ఎక్స్ట్రా పోయాల్సింది, ఏడో ఎనిమిదో. పాపం అదేమనుకుందంటే ఒదుగవదేమో అనుకుంది, అన్నం బాగా ఒదిగైందండి, అంతే తేడా. ఓకే, ఇప్పుడు రైస్ మనకి నేను కొన్ని వాటర్ పోసానండి, ఎందుకంటే ఇక అది ఎక్కువ చూడండి ఎంత అయిపోయిందో. టూ గ్లాసెస్ అంటే కానీ గిన్నె నిండా అయిపోయింది, పెద్ద గిన్నె నిండా. సో ఇంకా తప్పట్లేదు, కొన్ని వాటర్ పోసాను. ఇక మరీ ఉంచితే మెత్తగా అయిపోయింది, ఇక ఏమో పలకైద్దేమో అనుకుంటున్నాను, చూడాలి దేవుడి దేవుళ్ళు ఎలా అయితే చూడాలి. సో ఇప్పుడు దీని మీద రైస్ వేసేస్తున్నాను. ఫస్ట్ పైన పలుకుంటుంది కాబట్టి అది నేను దీని మీద వేసేస్తున్నాను. వెజ్ దమ్ బిర్యానీకి వచ్చిన పార్ట్లు ఇవన్నీ. సో రైస్ అంతా కూడా ఇలా వేసుకున్నాను కదా. ఇప్పుడు దీని మీద నెయ్యి వేసుకుంటాను. అండ్ అలాగే ఫ్రై చేసుకున్న fry onions, fried onions and అలాగే కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేదోయ్.
కబోర్డ్లో పెట్టా.
నెయ్యి, నేను జిఆర్పి నెయ్యి వేస్తున్నాను, ఇంట్లో నెయ్యి లేదు, నెయ్యి ఎక్కువగా ఉండాలన్నమాట. స్పూన్ పక్కన పెట్టేసి మూత పెట్టేస్తాను నెయ్యికి. ఇప్పుడు దీని మీద బరువు మూత పెట్టేసుకొని చక్కగా ఫుడ్ కలర్ నేనైతే యాడ్ చేయట్లేదు, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, చూడటానికి బాగుండాలనుకుంటే, నాకేం అవసరం లేదు. సో ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని బరువు పెట్టుకొని కిచెన్కి అదే గ్యాస్ స్టవ్కి మిడిల్లో పెట్టుకున్నాను. పెట్టుకొని ఈ వేడి నీళ్ళు ఉన్నాయి కదా గిన్నె, దాని మీద దీని మీద బరువు పెట్టేసాను. అంతే, కరెక్ట్గా మిడిల్లో పెట్టుకున్నాను. ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఆ స్మెల్ అంతా వచ్చేస్తుంటుంది, తొందరగా అయిపోద్ది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అలా ఉంచండి. కొద్దిసేపు అయిన తర్వాత తీద్దాం పైన మూత అంతా కూడా, ఆ ఫ్లేవర్ అంతా కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. ఓకేనండి, నేను ఆఫ్ చేసేస్తాను. ఆఫ్ చేసాను.
వావ్ వావ్, ఏ ఈ ప్లేట్ నిండా నాకొద్దు.
ఏడు ఈ జన్మలో తెరిచి చూడగా
ఈ ప్లేట్లో తింటారు ఎవరైనా? బ్రహ్మానందం డైలాగ్
వావ్,
కంచం ఏంటి ఇంతుంది?
ఉంటుంది. ఈ కంచం ఏంటి ఇంత ఉంది?
చూడండి Veg pulao soup, veg biryani, dum biryani చాలా బాగా వచ్చింది.
Food.
చూడటానికి ఎంత బాగుంది చూడండి.
కలర్ఫుల్
సో ఫస్ట్ టేస్ట్ మా ఆనంద్ గాడే చేస్తాడు కదా ఆల్మోస్ట్. ఆనంద్ టేస్ట్ చూడు కొంచెం.
your expression.
ఏదమ్మా లేదా ఇటు వచ్చేసి
కాలుతుంది. బాగుంది.
ఉందా ఇప్పుడు
ఇదేంది ఇదేంది అలాగే
ఇదన్నమాట.
అంటే ఇక్కడే తిరుగుతుంటా.
Thank you, bye.